పల్నాడు జిల్లాలో మరోసారి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదం నుంచి అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం తప్పింది. రాజుపాలెం మండలం రెడ్డిగూడెం గ్రామం వద్ద ప్రయాణికులతో వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి రహదారి పక్కన ఉన్న గుంటలోకి దూసుకెళ్లింది. ప్రమాద సమయంలో బస్సులో సుమారు ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. అయితే ఎమర్జెన్సీ డోర్ ద్వారా సమయానికి బయటకు వచ్చినందున వారు సురక్షితంగా బయటపడ్డారు. బస్సు ప్రమాదంతో అక్కడ కొద్దిసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. స్థానికులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల్లో పాల్గొన్నారు.